రూమ్లో పూజ చేసుకున్నాక నేను మధు అలా బయటికి వెళ్ళాం, పండ్లు తీసుకుని వద్దామని చెప్పేసి తీసుకొని అయితే వచ్చేసాము. అందరిలాగా చాకులతో కత్తిపీటలతో కోసేస్తే మనం కోతి నుంచి వారసత్వంగా వచ్చామని ఎలా గుర్తిస్తారు చెప్పండి. కాబట్టి మనం అలా కాకుండా పండ్ల మీద తిరగబడి ఇలా చించుకొని తింటే అదో తృప్తి. మధునే కాదు మేము కూడా అలాగే తిన్నాం. ఫైనల్గా ఈ పండు గురించి చెప్పాలంటే నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను, దాని పేరు కూడా నాకైతే తెలియదు. దీంట్లో కావాల్సినంత సి విటమిన్ ఉంటుందంట. హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా అంటే చాలా మంచిదంట. ఏదైనా మన దగ్గర ఉన్న దాని విలువ మనకు తెలియదండి. ఒక మనిషి కానీ ఒక పండు కానీ ఏదైనా కానీ మన దగ్గర ఉంటే దాని విలువ మనకు తెలియదు అంతే. మన దగ్గర జామకాయలు ఉసిరికాయల్లో లేని సి విటమిన్ అంటారా చెప్పండి మీరే. వాటిలో పుష్కలంగా లభిస్తుంది, అందులో తక్కువ రేటుకు వచ్చేసి ఇవి నాలుగు వందలు పెట్టి కొన్నాము. పండ్లు చూసారా పోయినట్టే ఉన్నాయి. అవి మాగాయి కదా అని సరే నోట్లో పెట్టుకుంటే పుల్లగా ఉన్నాయి. సో అట్లా రేటు పెట్టే కొద్దీ మనకేదో మంచి పదార్థం వచ్చేసింది, దూరపు కూడా నూనె అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. కాబట్టి జాంకాయలు ఉసిరికాయల నుంచి ఏది మంచిదేం కాదు నా ఉద్దేశం అది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్. వీడియో మనం ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Bye bye.